మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే పండుగలు వాటి అర్థము. మనము కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ పండుగల గురించి చాలామంది ఎవరికి ఇష్టమైన పండుగలను వారు చేస్తూ ఉంటున్నారు. అనేకమైన పండుగలు ఉన్నాయి. ఈ భారతదేశ పద్ధతి ప్రకారం ఎన్నో పండుగలు కనబడతాయి. క్రైస్తవ సిద్ధాంతాల ప్రకారం కొన్ని పండుగలు కనబడతాయి. మరి వారి వారి యొక్క భక్తిని బట్టి వారి కొన్ని పండుగలు ఉన్నాయి. ఎట్టకేలకు ప్రపంచంలో మరి ఎప్పుడు చూసిన పండుగనే. మొదటిగా మనం చూస్తున్నాం, మనకు కనబడుతున్న లేవి కాండం మూడో అధ్యాయం దాని ఆరో వచనంలో పులియని రొట్టెల పండుగ అంటే, పులియని రొట్టెల పండుగ దేనికి సాదృశ్యంగా ఉందండి? దాని అర్థం ఏంటండి? పాపం లేని క్రీస్తు సాదృశ్యంగా కనబడుతుంది. అవునండి, ఆ దేవాది దేవుడిలో ఏ పాపం లేదు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పాపం లేనివాడు అని గుర్తు చేయడానికి కొరకే ఈ పండుగను ఆచరిస్తారు. రెండవది చూసినట్టయితే ప్రథమ ఫలము పండుగ. దీని అర్థం ప్రథమ ఫలం పండుగ అంటే ఏంది? పునరుత్థాన పండుగ ఆదివారం అండి. ఈ ఆదివారపు పండుగ ఇది. ఈ ఆదివార పండుగ అర్థం ఏంటిదండి? పునరుత్థానం అనగా క్రీస్తు తిరిగి లేచాడు, క్రీస్తు తిరిగి లేచాడు అని గుర్తుగా ఆ పండుగ మరి జరుపుకుంటున్నాం ప్రియ మిత్రులారా. మూడో విషయానికి వచ్చినట్టయితే మరి వారముల పండుగ, లేకుంటే పెంతకోస్తు పండుగ అని అంటాం. ఈ పెంతకోస్తు పండుగ ఏదండి? అది పరిశుద్ధాత్మ దిగి వచ్చిన యొక్క పండుగగా మనకు కనబడుతుంది. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఆ రోజు మూడు వేల మంది చేర్చబడ్డారు. అద్భుతాలు జరిగాయి, మహత్కార్యాలు జరిగాయి. దాన్ని మరి ఈ వారముల పండుగ లేకుంటే పెంతకోస్తు పండుగ అని ఇక్కడ మనం దాన్ని అర్థంగా చూస్తుంటున్నాం. అపోస్తల కార్యం రెండు ఒకటి నాలుగు వరకు చూస్తాం. నాలుగో విషయానికి వచ్చినట్లయితే శృంగధనుల పండుగ. ఇది ఇశ్రాయేలీలకు సమకూర్పు పండుగ. దీని అర్థం ఎత్తబడుట, అంటే ఒక గుంపులో గుంపుగా చేర్చబడుట దాని అర్థం.
ఇక్కడ ప్రియమైన మిత్రులారా, ఈ పండుగ మరి శృంగధనుల పండుగ, ఇశ్రాయేలు అందరూ కూడా సమకూర్చబడ్డారు. ఎక్కడైతే మరి విడివిడిగా ఉన్న యొక్క వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ సమకూర్చడం కొరకు, వేరే వేరే ప్రాంతాల్లో యొక్క వ్యక్తులు అందరిని ఐక్యత చేయడం కొరకు ఇది ఒక శృంగధనుల పండుగ మనం చూస్తున్నాం. ఇది మనకు దాని అర్థం ఏంటిది అన్నట్లయితే ఎత్తబడుట అనే మాటను మనం చూస్తున్నాం, ఎత్తబడుట అనే అర్థం చూస్తున్నాం. ప్రియమైన మిత్రులారా, ఉదాహరణకి ఈ ప్రపంచంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి, చిన్న చిన్న సంఘాలు ఉన్నాయి, ఇండ్లల్లో జరుపుకునే ప్రార్థనలు ఉన్నాయి. పాత నిబంధన కాలంలో చూసినట్టయితే చర్చిలు కడితేనే చర్చిలు అనేది లేదండి. ఇంటింటా చర్చే, ప్రతి ఇల్లు చర్చే. ఎక్కడ వీలైతే అక్కడ చెట్టు కింద దొరికితే చెట్టు కింద ప్రార్థన పెట్టుకోవడమే. ఏడ దొరుకు ఏడైతే వీలవుతుందో ఆడ ప్రార్థన ప్రార్థన పెట్టుకునే వాళ్ళు, ప్రార్థన చేసుకునే వాళ్ళు. అవే చర్చిలు అక్కడ ఆ కాలంలో. ఇప్పుడు నాది పెద్ద చర్చి, నీది పెద్ద చర్చి అని చెప్పేసి మాట్లాడతాం. కానీ ఈ పెద్ద చర్చిలు అనేటివి దేవుని సన్నిధికి వెళ్ళవు, పరలోక రాజ్యం చేరవు. ఈ పెద్ద చర్చిలు ఉంటేనే అక్కడ పెద్ద సంఘం అని కాదు. అయితే ఈ చిన్న చిన్న చర్చిలు ఎక్కడెక్కడో ఉన్నాయి, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, చిన్న చిన్న సంఘాలు ఉన్నాయి, ఇళ్ళలో జరుపుకునే వారు ఉన్నారు, కొద్దిమంది వారింట్లో కూర్చొని ప్రార్థించుకునే వారు ఉన్నారు. అయితే ఇవన్నిటిని కూడా మరి చిన్న సంఘాలు, స్థానిక సంఘాలు అని పిలుస్తాం. కానీ పెద్ద సంఘం అనేది ఒకటి రాబోతుంది. చిన్న సంఘాలు అన్నిటిలోకెళ్ళి పరిశుద్ధులందరినీ మరి సమకూర్చి ఒకరోజు ఆయన వస్తున్నప్పుడు ఒకే సంఘంగా చేర్చబడతాం. దాన్నే మరి ఎత్తబడుట అని మనం చూస్తుంటాం. ప్రియమైన మిత్రులారా, మనం ఏం చేస్తామంటే ఒక పొలం చూస్తాం, పొలం పొలం కోస్తాం. కోసిన పొలంలో నుండి అన్ని ఆ విత్తనాల గో ఆ యొక్క విత్తనాలు అన్ని కూడా తీసుకొచ్చి తూర్పాల పట్టేసి చెత్తంతా కూడా అక్కడనే కళ్ళంలో విడిచిపెడతాం. మంచి విత్తనాలను తీసి గంపలో పోసుకుంటాం. ఆ గంపలో పోసుకున్న విత్తనాలు ఏ అయితే ఉన్నాయో అవి మంచి విత్తనాలు, అవి సమకూర్చబడ్డాయి. అప్పుడు ఏం చేశారు వీళ్ళంతా, అక్కడున్న ఈ గొలక ఇక్కడున్న గొలక అన్నింటినీ సమకూర్చి ఒక గంపలో గట్టి విత్తనాలు సమకూర్చారు. చెడ్డ విత్తనాలంతా కూడా అక్కడనే చిల్లం కల్లంగా కల్లంగా పోయింది. ఇప్పుడు మనం విషయం గమనిద్దాం. మంచి విత్తనాలు అనేవి గంపలకు వచ్చాయి కదా, దాన్నే సమకూర్పు అన్నాడు. యేసు ప్రభు వచ్చేటప్పటికి ఎన్నో ఉపమానాలు యేసు ప్రభు చెప్పాడు. పరలోక రాజ్య ఉపమానాలు. పరలోక రాజ్య ఉపమానాల్లో మనకు కనబడుతుంది ఏంటిదంటే పొలం, దాన్ని కోత కోయడం, ఆ కోత కోసిన దాన్ని తూర్పారబట్టడం, గట్టి విత్తనాలు సమకూర్చడం, చెడ్డ విత్తనాలు విడిచిపెట్టడం. చెడ్డ విత్తనాలు విడిచిపెట్టేసి మళ్ళా పంట కాలం కొరకు, మళ్ళా కొత్త కాలం కొరకు ఆ పాత ఆ తప్పలన్నీ కాల్చివేయడం, మంచి విత్తనాలు ఇంటికి కొండవడం. ఇదేంటండి మంచి విత్తనాలు ఇంటికి కొండవడం అంటే ఒక పరలోక రాజ్యంలో చేర్చడం. దీన్నే పెద్ద సంఘం అన్నారు, సార్వత్రిక సంఘం సమకూర్చుట. చిన్న సంఘాలన్నీ, స్థానిక సంఘాలన్నీ మరి పెద్ద సంఘంగా మారబోతుంది. అన్నీ మారవండి. నా చర్చే పోతుంది, నా చర్చే పరలోక రాజ్యం పోతుంది అంటారు, కానీ కాదండి. ఏ వ్యక్తి అయితే వాక్యానుసారంగా దేవుని చిత్తానుసారంగా ఉంటారో, దేవుని వాక్యానుసారంగా ఉన్న యొక్క వ్యక్తులు మాత్రమే మరి పరలోక రాజ్యం చేరుతారు. అన్ని విత్తనాలు అదే గొలకలకు అదే కర్రలకు పుట్టాయి, కానీ కొన్ని తప్పలు కొన్ని గట్టి ఉన్నాయి. ఒకటే కొమ్మకున్న మరి ఆ విత్తనాల్లో ఆ కొన్ని తప్పలు ఉన్నాయి, కొన్నేమో గట్టి విత్తనాలు ఉన్నాయి. అట్లా అని చెప్పేసి ఒక్క చర్చిలో ఉన్న యొక్క వ్యక్తులంతా పరిశుద్ధులు అని చెప్పడానికి వీలు లేదు. కానీ ఒకళ్ళు విత్తబడతా, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు. అంటే అందులో ఉన్నవారిలో ఏ సంఘమైనా, ఏ దేశమైనా, ఏ ప్రజలైనా నా చర్చి మాత్రమే యొక్క దేవుని రాజ్యం చేరుతానే మూర్ఖులు చాలా మంది వెళ్ళారు. నీ చర్చి మాత్రమే పోదండి. చర్చిలో ఉన్న గట్టి విత్తనాలు మాత్రమే దేవుని రాజ్యంలో సమకూర్చబడతాయి. ఈ సమకూర్చేదాన్ని సమకూర్పు పండుగ అన్నారు, లేకుంటే శృంగధనుల పండుగ అని మనం చూస్తుంటాం. సంఖ్యాకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం దాని ఒకటో వచనంలో మనకు ఈ శృంగధనుల పండుగ కనబడుతుంటుంది. ప్రియమైన మిత్రులారా, మనమందరం గట్టి విత్తనాలుగా ప్రభుకు నమ్మకంగా ఉండి ఎత్తబడే సమకూర్చబడే గుంపులో మనం ఉందాం. తప్పలుగా ఉండి కాల్చివేయబడడానికి దేవుడు ఇష్టపడు. అందుకొరకే ఈ యొక్క సేవకులు, బోధలు, బోధకులు సరైన బోధ విని సరిగా నీవు తప్పలుగా ఉండద్దు. అసలు తప్పలు ఎందుకు మారాయి? గట్టి విత్తనాలు ఒక్కటే గొలకున్నా అవి తప్పలుగా ఎందుకు మారాయి? ఎందుకు మారాయి అంటే అవి మొదటిగా ఉన్నాయి, దానికి వచ్చిన ఆహారాన్ని పీల్చుకున్నాయి, తీసుకున్నాయి. కొన్ని ఆహారాన్ని తీసుకోలేకపోయాయి, తీసుకోలేనివి తప్పలు అయిపోయాయి, తీసుకున్నవి గట్టిగా అయిపోయాయి. దేవుని వాక్యాన్ని విన్నవాడు గట్టిగా ఉంటాడు, వినని వాడు తప్పగా మారిపోతాడు. ఏ నెలకోసారి పోతా, ఆరు నెలకోసారి పోతా, సంవత్సరానికి చర్చికి వెళ్తా, వెళ్ళి కూడా నిద్రపోతా, ప్రతి వారం పోతా, కానీ ప్రార్థనలో ఉండ నిద్రపోతా, వాక్యం వినా, వాళ్ళతో మాట్లాడుకుంటానంటే తప్పగా మారిపోతాం.
అందుకొరకు దేవుడు పిలవలే. ఈ శృంగదండల పండుగ నువ్వు సమకూర్చబడకు గుర్తుగా కనబడుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆరవదిగా ప్రాయశ్చిత్త పండుగ. ఇది యేసు యేసును మెస్సయ్యగా అంగీకరించబడిన పండగ. ఆయన మెస్సయ్య అని ఎంత చెప్పిన వాళ్ళు కొంతమంది అంగీకరించలే. యేసు ప్రభు వచ్చింది యూదుల కొరకు. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆయన వాళ్ళు అంగీకరించాలని నమ్మలేని ఈయన దేవుడు అని, దేవుడు ఆయన యెహోవా, ఈయన ఆయన కాదు అని చెప్పేసి అనుకున్నారు. ఇప్పటికి కూడా నమ్మని వాళ్ళు చాలా మంది ఉన్నారు యేసుక్రీస్తు దేవుడు అంటే. కాబట్టి ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోండి. ఈ నమ్మలేని యొక్క వ్యక్తులను ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఆయనకు విరోధంగా ఉన్నారు. బాప్తిసం ఇచ్చే యోహాను వచ్చాడు, యేసు ప్రభుతో సరళ చేయడానికి వచ్చాడు, యేసు ప్రభుతో కలిసి పని చేయాలి. కానీ సపరేటు మరి యొక్క పాస్టర్గా పన్నెండు మంది శిష్యులను తయారు చేసుకుని సపరేట్ బోధ చేస్తున్నాడు. యూదులకు బోధకుడిగా మారిపోయాడు. ఆయన యూదుల బోధకుడు, సపరేట్ అయిపోయాడు, సపరేట్ చేశాడు. కానీ యేసుప్రభు అలా కాదండి. యేసుప్రభు వచ్చిన పని ఏంది? యూదులకు అన్ని జనులు అందరికీ దేవుడిగా ఉండాలి ఆయన. ఆయన మరి ఆయనను వచ్చిన యూదులు నమ్మలేదు, కానీ వేరే వాళ్ళు అనగా అన్య జనులు నమ్మారు ముందుగా. ఇప్పుడు ఈ అన్యజనులు నమ్మారు కాబట్టి అన్యజనులకును ఇటు యూదులు అందరికీ బోధకుడిగా యేసు ప్రభు ఉన్నాడు. మీరు ఇక్కడ విషయం గమనించండి. అందుకొరకు ఆయనను సిలువకేయడానికి ప్రయత్నం చేశారు. పాత నిబంధన కాలంలో ఉన్న దానికి విరోధంగా మాట్లాడుతున్నాడని, కొత్త బోధలు తెచ్చాడని సిలువకేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఏం చేశారో తెలుసండి? చివరికి ఊరేగింపు రోజు ఆయన ప్రభువు అని మెస్సయ్యని నమ్మారు. నమ్మిన చాలా మంది నమ్మారు కాబట్టి ఈ పండుగను జరుపుకున్నారు అన్న సంగతి గమనించండి. పాత నిబంధన కాలంలో దాన్ని ఏం చేశారు? ప్రాయశ్చిత్త పండుగ అన్నారు. కొత్త నిబంధన కాలంలో మనకు యేసు మెస్సయ్యగా ఒప్పుకున్న దినానికి అర్థం ఇస్తుంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో మనకు కనబడుతుంది. అలాగనే ఏడవది పర్ణశాలల పండుగ. పర్ణశాలల పండుగ ఇప్పుడు దాని అర్థం ఏంటిది అంటే వెయ్యేండ్ల పరిపాలన అనగా దేవుని రాజ్య స్థాపనకు గుర్తుగా ఈ పర్ణశాల పండుగ ఉంది. యేసు ప్రభు ఈ భూమి మీదకి రాబోతున్నాడు. వెయ్యేండ్ల పరిపాలన మరి చేయడానికి ఆయన రాబోతున్నాడు. రా రాజులుగాను యాజకులుగాను మనమందరం ఉండబోతున్నాం. ఆయన మనందరికీ పై వ్యక్తిగా ఆయన ఉండబోతున్నాడు, శిరస్సుగా ఉండబోతున్నాడు. ఆయన శిరస్సుగా ఉండబోతున్నాడు కాబట్టి మనము ఆ ఆయనలో మరి వధువుగా కనబడుతున్నాం. ఆయన శిరస్సు, ఆయన ఎట్లా మనకు వరుడైనాడు? యేసు ప్రభు వరుడు అంటే ఎట్లా వరుడు? ఆయన శిరస్సు అంటే ఆయన మనకు పైవాడిగా ఉన్న ఉన్నాడు. ఆయన మాట మనం వినేవాళ్ళం కాబట్టి భార్యగా అనే అర్థం ఇచ్చినట్లుగా పెళ్లి కుమార్తె సంఘంగా మరి పిలువబడుతున్నాం. దాన్ని బట్టి రెండోది, ఏ రీతిగా ఆయన మనకు వరుడవుతున్నాడు? మొదటిగా ఆయన శిరసైనందున మనకు వరుడు నువ్వు కదా, భర్త భార్యకు శిరసై ఉన్నాడు అని చెప్పి చూస్తున్నాం కదా. రెండవదిగా ఆయన మనకు ఎట్లా భర్త అయి ఉన్నాడు? ఎట్లా భర్త అంటే ఆయన వాక్యాన్ని ఇచ్చేవాడు, అంటే విత్తనాన్ని ఇచ్చేవాడు. ఫలించి పిల్లలు అనేది పిల్లలు అంటే ఫలించిన తర్వాత ఏదైతే వాక్యం వింటామో వింటున్న యొక్క వాక్యం తీసుకున్న వాళ్ళమని అర్థం. ఆ వాక్యాన్ని మళ్ళీ మనం ఇతరులకు పంచుతున్నప్పుడు పిల్లలు అవుతారు. కాబట్టి ఇక్కడ దీన్ని బట్టి అర్థం ఏంటిది అంటే, ఈరోజు ఆయన మనకు భర్త ఎట్లా అయినాడు అంటే ఆయన వాక్యాన్ని మనం పొందుకున్నందున భర్త అనే యొక్క అర్థం మనకు ఇస్తుంది. ఓకే, కాబట్టి వెయ్యేండ్ల పరిపాలనలో మనం అందరం కలిసి ఒక కుటుంబంగా ఉండబోతున్నాం. ఆయన యజమానిగా ఎందుకు యజమానిగా ఉండాలనుకున్నాడు ఆయన? ఒక భర్త బాధ్యత తన యొక్క కుటుంబాన్ని పోషించడం. ఆ పోషించడము, చూసుకోవడం, మంచి చెడ్డలు చూసుకోవడం, ఆ ఉద్దేశంగా దేవుడు మనకు మరి పై అధికారిగా భర్త అనే యొక్క స్థానాన్ని మనకు ఇచ్చాడు. మనల్ని చూసుకుంటాననే హామీకి గుర్తుగా మనకు కనబడుతుంది. అలాగనే చివరిగా ఏడో పండుగ మనం చూసినట్టయితే ఈ ఏడో పండుగ పస్కా పండుగ అన్న విషయాన్ని మనకు చూసుకొని ముగించుకుందాం. ఈ పస్కా పండుగ గురించి మనం తెలుసుకున్నట్టయితే రక్తం చేత విమోచించిన దినము అని అర్థం. దాని అర్థం పస్కా పండుగ అనగా శిలువ రక్తం చేత విమోచించిన పండుగ. ఒకటో కొరింథీ ఐదు ఏడులో మనకి ఈ మాట కనబడుతుంటుంది. అయితే ఈ పస్కా గురించి ఇంకా కొన్ని విషయాలు మనం, ఈ పస్కా పండుగ చాలా ప్రాముఖ్యమైనది ప్రియానమిత్రులారా. అన్ని పండుగల్లో ఈ పస్కా పండుగ చాలా ప్రాముఖ్యంగా కనబడుతుంది. ఎందుకంటే సిలువ రక్తం చేత మనల్ని విమోచించాడు. ఎన్నిక లేని వారిని, పనికిరాని వారిని ఈరోజు తన యొక్క విమోచన చేత రక్షించుకున్నాడు. తన రక్తం చేత మనల్ని రక్షించుకున్నాడు. తన రక్తం చేత మనల్ని పవిత్రం చేశాడు. తన రక్తం చేత మనల్ని కొన్నాడు. అందుకొరకే ఈ యొక్క విమోచింపబడ్డా మనము ఏ రీతిగా మొదటిగా ఈ పస్కా పండుగ ఎక్కడెక్కడ జరుపుకున్నారు కొన్ని విషయాలు మనం చూసుకుందాం. నిర్గమకాండం దాని పన్నెండు ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తుంటే ఐగుప్తులోని మొదటి సంతానం కావచ్చు ఏదైతే ఉందో అవన్నీ చనిపోతున్న యొక్క సమయంలో ఈ పస్కా పండుగ జరుపుకున్నారు. వాళ్ళందరూ చనిపోయిన తర్వాత, వ్యతిరేకించిన యొక్క వ్యక్తులు చనిపోయిన తర్వాత మొదటి యొక్క ఈ పస్కా పండుగను మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్టయితే యెహోషువ ఐదో అధ్యాయం పదవ వచనంలో కనబడుతుంది. వాగ్దానం చేయబడిన దేశంలో మొదటిసారి ప్రవేశించినప్పుడు ఈ పస్కా పండుగ చేయబడ్డది. ఎప్పుడైతే మొదటిసారిగా అక్కడికి చొరబడ్డామో ఆ వాగ్దానం చేయబడే యొక్క ప్రాంతానికి చేరారో ఈ యొక్క పస్కా పండుగ చేయబడ్డట్టుగా కనబడుతుంది. రెండవ దినవృత్తాంతం ముప్పై అధ్యాయం రెండవ వచనంలో చూస్తున్నాం. హిజ్కియా పరిపాలన సమయంలో మొదటిసారి తన పరిపాలన సమయంలో ఈ పస్కను జరుపుకున్నట్లుగా రెండో దినవృత్తాంతములు మరి ముప్పై రెండులో మనం చూస్తున్నాం. ముప్పై అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తున్నాం. నాలుగవదిగా రెండో రాజులు ఇరవై మూడు ఇరవై రెండులో మనకు కనబడుతుంది. యెషయా పరిపాలన మొదట్లో ఈయన ఈ పస్కా పండుగ జరుపుకున్నట్టుగా మనకు కనబడుతుంది. అలాగనే ఐదవది చూసినట్లయితే ఏజ్రా ఆరు పంతొమ్మిదిలో కనబడుతుంది. చెరసాలను చెర నుండి విడుదల పొందిన తర్వాత వీళ్ళు ఈ పస్కా పండుగను జరుపుకున్నారు. ఏ చెర అయితే ఉందో అదాన్ని విడుదల పొందుకున్నప్పుడు. మనిషి బ్రతుకు అంతే అండి. మంచిగా ఉన్నప్పుడు దేవుడు నమ్మకంగా ఉన్నప్పుడు విడతాడు, దానికి ఆ చెరను విడుదల చేస్తాడు. ఎప్పుడైతే నమ్మకం కోల్పోయి దేవునికి దూరం అయిపోతామో మళ్ళీ దేవుడు చెరలో వేసేస్తాడు. ఆరవదిగా యేసు పన్నెండు సంవత్సరాలు నిండిన తర్వాత, ఎప్పుడైతే ఆయనకు పన్నెండు సంవత్సరాలు నిండినాయో పస్కా పండుగ కాలంలో యేసు ప్రభు ఆ మందిరానికి వెళ్ళాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. లూకా రెండు నలభై ఒకటి నలభై రెండులో మనకు ఇక్కడ కనబడుతుంది. ఏడవదిగా యేసు దేవాలయంను పవిత్రపరిచినప్పుడు ఈ యొక్క పస్కా పండుగ జరుపుకున్నట్లుగా యోహాను రెండు పదమూడులో కనబడుతుంది. యేసు ఐదు రొట్టెలు రెండు చేపలు పంచిన దినాన పస్కా పండుగ జరిగినట్లుగా యోహాను సువార్త ఆరు నాలుగులో కనబడుతుంది. లాజరు తిరిగి బ్రతికినప్పుడు బ్రతికిన దినమున పస్కా పండుగ జరిగినట్లుగా మనకు కనబడుతుంది యోహాను పదకొండు యాభై ఐదులో. పదవదిగా మేడగదిలో ప్రార్థన జరిగి మేడగదిలో వాళ్ళు ఆ యొక్క ఆ పస్కను జరుపుకున్నట్లుగా మత్తయి ఇరవై ఆరు పంతొమ్మిదిలో కనబడుతుంది. పదకొండవదిగా యాకోబు మరణము, పేతురు చెరసాల నుండి విడుదల పొందుకున్న తప్పుడు మరి ఈ పస్కను జరుపుకున్నట్లుగా అపొస్తలుల కార్యం పన్నెండు నాలుగులో మనకు కనబడుతుంది. చివరిగా మనం చెప్పినట్టుగా వెయ్యేళ్ల పరిపాలనలో యెహెజ్కేలు నలభై ఐదు ఇరవై ఒకటిలో ఈ యొక్క వెయ్యేళ్ల పరిపాలనలో ఈ పస్కను జరపబోతున్నాం. ప్రియమైన మిత్రులారా, ఈ పస్కా చాలా ప్రాముఖ్యమైంది. ఒక వ్యక్తి విడుదల ఇక్కడ మనం చూసుకుంటా వచ్చిన దినాలన్నీ చూస్తే ఇజ్రాయేలీలు మరి ఐగుప్తులో ఉన్నప్పుడు ఆ పస్కా అక్క ఐగుప్తులోని వెళ్తున్న సమయంలో పస్కం జరుపుకున్నారు. వెళ్ళి దాటి చేరుకున్న తర్వాత పస్కం జరుపుకున్నారు. మళ్ళా ఐగు మళ్ళా బబులోను చెరలోకి వెళ్ళి బయటికి రాగా పస్కం జరుపుకున్నారు. రాజు అయినప్పుడు మరి మొదటి సంవత్సరంలో పస్కం జరుపుకున్నారు. అంటే దీని అర్థమైంది, ఇది రాబోయే ఒక్కొక్క సంతోషానికి ఆ సాదృశ్యంగా మనకు కనబడుతుంది. అనగా విడుదలకు, యేసు రక్తం చేత విమోచింపబడడానికి మనకు సాదృశ్యం కనబడుతుంది. విమోచి విమోచన అనగా ఒక భయంకరమైన యొక్క గదిలో తలుపుల చేత మూయబడిన ఒక వ్యక్తి, సావు బ్రతుకుల్లో ఉంటున్న ఒక వ్యక్తి డోర్ తీసి బయటికి తీసినప్పుడు బయటికి వెళ్ళి ఆ అబ్బా అని గాలి పీల్చుకుంటున్నప్పుడు సంతోషించినప్పుడు జరిగేదాన్ని విమోచన. అంటే ఒక భయంకరమైన దానిలో నుండి, ఆ బంధకాల్లో నుండి మనం విడుదల పొందుకున్నప్పుడు. ఈరోజు ఈ లోకము నాశనం కాబోతుంది. కాబోతున్న యొక్క సమయంలో ఈ పస్కా పండుగ మనం అందరం కలిసి పరలోక రాజ్యంలో చేసుకోబోతున్నాం. ఆ వెయ్యేళ్ళ పరిపాలనలో ఆ పస్కను మళ్ళా భుజిస్తాం క్రీస్తుతో పాటు. ఆ విమోచన దినాన్ని మనం మళ్ళా చేసుకోబోతున్నాం. కాబట్టి ఆ మంచి దినం కొరకు మనం మనం ఎదురు చూద్దాం, నమ్మకంగా బ్రతుకుదాం. ఇలాంటివి మరి శరీరం నుండి మనం బయటికి వద్దాం. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.